ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీగా ఉద్యమకారులుగా గన్ పార్కు అమరవీరుల స్తూపం దగ్గర అమరవీరులను స్మరించుకుంటూ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ అమరవీరులను స్మరించుకుంటూ వాళ్లకు నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ప్రభుత్వాలు సంబరాలు జరుపుతున్నాయి. తెలంగాణ ప్రజలు కూడా ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సంబరాలను జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఉద్యమకారులు కూడా స్మరించుకుంటూ ఈరోజు ఆవేదనతో బాధతో ఉంటున్నటువంటి పరిస్థితి. ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు ఏదైతే ఆశించిండ్రో ఆ ఆశించినకు అనుగుణంగా తెలంగాణలో పరిపాలన కొనసాగలేదు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరిగిందనేటువంటి ఒక ఆవేదన ఈరోజు ఈ తెలంగాణ ఉద్యమకారులుగా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది అమరులయ్యారు. 1969 నుంచి దాదాపు 2014 వరకు జరిగినటువంటి అనేక పోరాటాల్లో అనేక మంది అమరులైనరు. పోరాటాల ఫలితంగానే ఏర్పడినటువంటి ఈ తెలంగాణ ఏదైతున్నదో ఒక సుసంపన్నమైనటువంటి సస్యశ్యామలమైనటువంటి తెలంగాణగా రూపుదిద్దుతని చెప్పేసి అందరూ ఆకాంక్షించారు. కానీ 12 సంవత్సరాల పాలనలో ఈ ఉద్యమకారుల ఆలోచనలకు అనుగుణంగా, అదేవిధంగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఇక్కడ పరిపాలన కొనసాగినటువంటి పరిస్థితి లేదు. కనీసము గత ప్రభుత్వము తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా తెలంగాణ ప్రజానీకాన్ని, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులను పెనం నుంచి పొయ్యిలో వేసినటువంటి పరిస్థితుల్లో పరిపాలన కొనసాగినటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ ప్రజలకు అభివృద్ధి చేయాల్సినటువంటి మొత్తం ఖజానాను మొత్తం కూడా ఆ కుటుంబం, కేసీఆర్ కుటుంబము ఫామ్ హౌస్కు మళ్లించినటువంటి పరిస్థితి ఉంది. మిగులు బడ్జెట్గా అప్పగించినటువంటి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చినటువంటి పరిస్థితి. కానీ ఇంత అన్యాయంగా పరిపాలించినటువంటి తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి ఈ తెలంగాణ ఉద్యమకారులకు ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఈ ప్రభుత్వం అయినా దాదాపు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నది. ఎన్నికలలో ఉద్యమకారుల ఆలోచనకు, ఉద్యమకారుల ఎజెండాకు మేము కట్టుబడి ఉంటామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో తగ్గటువంటి విషయంగా భావించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసము ఉద్యమకారులుగా, అదేవిధంగా ఉద్యమ సంఘాలుగా మొత్తం తెలంగాణ ప్రజానికాన్ని కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి తీసుకురావడం కోసం కృషి చేసినటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని గమనంలో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. కానీ 2 ఏళ్లు కాలయాపన జరిగినది. 2 ఏళ్లలో ఈ ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆశించినటువంటి పరిస్థితి ఉన్నది. కనీసము ఆ ఆశలన్నీ కూడా అడియాశలుగా ఈరోజు మారినటువంటి పరిస్థితి. మేము 2 రోజుల క్రితము 5 సంఘాలు కలిసి ఇక్కడ అమరవీరులను స్మరించుకు ఉద్యమకారుల కోరుతున్నటువంటి సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి ఇక్కడ మేము ఒక నిరసన కార్యక్రమాన్ని అమరవీరులను స్మరించుకుంటూ మేము జరిపినటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా కోదండరామ్ గారు ప్రభుత్వం సానుకూలంగా ఈ జూన్ 2న ప్రకటించేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి అంటే మేము ఎంతో ఆశపడ్డాము, ఆనందపడ్డాము. ఈ జూన్ 2న ఉద్యమకారుల సమస్యలు పరిష్కారం అవుతామని చెప్పేసి ఆకాంక్షించినటువంటి పరిస్థితి ఆ రోజు ఉండే. కానీ ఈ రోజు ఈ జూన్ మాకు ఆ నమ్మకము, ఆశ అన్ని కూడా పటాపంచలై ఆ భ్రమలు తొలగినటువంటి పరిస్థితి ఉన్నది. ఏదైతే ఇక్కడ ఈ తెలంగాణలో ఉద్యమకారుల సమస్యలను ఆ ప్రభుత్వము పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం కూడా పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో లేదనేటువంటిది ఒక తేటతెల్లమైనటువంటి పరిస్థితి ఉంది ఈ 2 సంవత్సరాల కాలంలో. కాబట్టి మేము ఉద్యమ సంఘాలుగా మేము ఈ ప్రభుత్వాన్ని ఉద్యమకారుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ, అదేవిధంగా ఒక ఐక్య సంఘటనను రూపొందించి ఈ ప్రభుత్వాన్ని మేము దిగ్బంధనం చేసేటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వాన్ని మేము జరిపేటువంటి ఎలాంటి కార్యక్రమాల్లో అయినా కానీ మేము వాటి ఆటంకం కలిగించేటువంటి పద్ధతుల్లో ఒక ఐక్య సంఘటనను నిర్మాణం చేసి ఈ ప్రభుత్వాన్ని దిగ్బంధనం చేసే పద్ధతుల్లో కార్యాచరణను రూపొందించుకొని ముందుకు పోతామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా మీకు సమయం ఉన్నది, ఉద్యమకారులను పిలవండి, ఉద్యమకారులతో చర్చలు జరపండి. ఉద్యమకారుల త్యాగాల ఫలితంగానే, ఉద్యమకారుల పోరాటాల ఫలితంగానే ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. వాళ్ళ పోరాటాల ఫలితంగా ఈ రాష్ట్ర సిద్ధించినటువంటి రాష్ట్రంలో మీరు అధికారంలోకి రావడం అని అంటే ఉద్యమకారుల ఫలితంగానే. మీరు ఈ భోగభాగ్యాలు అనుభవిస్తున్నారంటే ఈ ఉద్యమకారుల త్యాగాల ఫలితంగానే, అమరవీరుల త్యాగాల ఫలితంగానే. దీన్ని గుర్తెరిగి మీరు పరిపాలన చేయాల్సిందిగా మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ దీనికి విరుద్ధంగా మీరు ఇంకా మీకు కొంత సమయం ఇస్తున్నాం. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఉద్యమకారులను పిలిచి వాళ్ళతో ఒక కమిటీ ప్రకటన, చట్టబద్ధమైనటువంటి కమిటీని ప్రకటన చేసి ఉద్యమకారుల సమస్యలను పరిష్కరించేటువంటి వైపుగా ఆలోచన చేయకుంటే ఈ రాష్ట్రంలో ఒక మరో ఉద్యమకారుల పెద్ద ఉద్యమాన్ని మేము దిగ్బంధనం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.